కొవ్వూరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమని తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షుడు తోట రామకృష్ణ ధీమా వ్యక్తం చేశారు. గురువారం పెద్దవం గ్రామంలో మాట్లాడుతూ చంద్రబాబును ఎవరూ నమ్మడం లేదన్నారు. జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంకగా మారుతుందన్న చంద్రబాబు అంతకు రెట్టింపు పథకాలను ఎలా అమలు చేస్తారో ప్రజలు గమనించాలన్నారు. ఈ సమావేశంలో సర్పంచ్ తిరుగుపల్లి వెంకట్రావు, నాయకులు నామా ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
కొవ్వూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ విజయం ఖాయమని ఈ మొత్తం ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షుడిగా ఈ జిల్లా అంతా పర్యటిస్తూ నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పెట్టారు కోరుకొండలో. మరి అక్కడ జక్కంపూడి రాజా మా జిల్లా అధ్యక్షులు మరి భారీ విజయాన్ని అందుకుంటున్నారు. అలాగే ఈ పార్లమెంట్లో ఉన్న 7 ఎమ్మెల్యేలు కూడా భారీ మెజార్టీతో నగ్గుతున్నారని ఈ కొవ్వూరు నియోజకవర్గంలో తలా వెంకటరావు గారు చాలా సౌమ్యుడు, అందరిలో కలిసిపోయే వ్యక్తి. అంతా కూడా ప్రచారం అంతా కూడా ఈ నియోజకవర్గం అన్ని గ్రామాలు కూడా పూర్తి అయిపోయింది. ఇక విజయానికి విజయ ర్యాలీని ఏర్పాటు చేసుకోవటమే ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎంతైతే ప్రచారం బాగా చేసుకున్నామో అలాగే ప్రతి ఓటర్ని కలుసుకుని ఈ 2 రోజులు కూడా పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఐక్యతతో మొత్తం అందరూ కూడా ప్రతి ఓటర్ని మళ్ళీ ఒకసారి ఆకర్షించి మరి ఎవరికైనా ఏదన్నా స్లిప్లు అందకపోయినా ఇంకేదైనా అందకపోయినా అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి ఓటర్ని కూడా మనము మెప్పించుకుని ఆల్రెడీ మన పథకాలు నవరత్నాలు ఏదైతే ఉందో అన్నీ కూడా అమలు చేసేసాడు. ఒక్క పథకం కూడా అకౌంట్లో పడకుండా లేదు. ఒక చిన్న లాస్ట్ ఇది లేడీస్ది ఇది ఒక మొన్న ఒక పథకం ఆల్రెడీ బటన్ నొక్కడం జరిగిపోయింది. ప్రభుత్వం కావాలని ఎలక్షన్ కమిషన్ పిటిషన్ వేయించి ఈరోజు కొంతమంది అకౌంట్లో డబ్బులు జమ చేయకుండా ఉన్నాయి. జగన్ గారు ఒకటే చెప్తాడు, నేను వచ్చి రాగానే మళ్ళా 2024లో మొత్తం అన్నీ కూడా బటన్ నొక్కినది ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు అన్నీ కూడా క్లియర్ చేసేస్తాను అని చెప్పి పిలుపునిస్తున్నారు. మరి నిన్న జన సందోహం మరి కోరుకొండలో చూస్తే బ్రహ్మరథం పట్టారు. అలాగే నియోజకవర్గంలో అన్ని గ్రామాలు పర్యటించాను నేను. అన్ని గ్రామాల్లో కూడా తలా వెంకటరావు గారికి, గూడూరు శ్రీనివాసరావు గారికి చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఒకటి మనకు కావాల్సిన వ్యక్తి తలా వెంకటరావు, చిన్నోడు, అందరితో కలిసిపోతాడు, ఏమాత్రం విభేదాలు లేకుండా అందరిలో కలిసిపోయే వ్యక్తి. అలాగే గూడూరు శ్రీనివాసరావు స్థానికంగా ఉంటాడు, స్థానికుడు, డాక్టరు, కరోనా టైంలో ఫ్రీ వైద్యం చేసి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. మరి అక్కడ అవతల వ్యక్తి హైదరాబాద్లోని ఢిల్లీలో ఉంటారు. కావున అందరూ గమనించండి, తేడా గమనించండి. ఇద్దరు కూడా సౌమ్యులు, చెప్తే వినేవాళ్ళు. కావున మీరు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఐక్యమత్యంతో ఉండి ఏదైతే ఇక్కడ పరిశీలకులు రాజకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండమైన స్వాగతాలు, జాయినింగ్లు అన్నీ జరుగుతున్నాయి. కావున అందరూ కూడా మరి మనము ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో సీటు నగ్గించుకుని ఫస్ట్ 175కి 175 సీట్లలో ఫస్ట్ సీటు ఈ కొవ్వూరు అని చెప్పి మీ సభముఖంగా తెలియజేస్తూ.